ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
కాస్త ముందుకు రమ్మ.
ఈరోజు ఎంతో సుదినం, కార్తీక పౌర్ణమి. అందరూ కూడా సంతోషంగా ఈరోజు చాలా మంచి కార్యక్రమానికి వచ్చి, ముఖ్యంగా మంగోజీ గారు PUJA చేసుకుంటామని ఫోన్ చేశారు. చేసిన తర్వాత చాలా సంతోషమైంది. అలాగంటే వస్తా ఉన్నాం. మళ్ళీ గురువు గారు కూడా, సత్యనారాయణ గురువు గారు కూడా ఫోన్ చేయటంతో మాకు చాలా సంతోషమైంది. కార్తీక మాసంలో ఇంతమందికి ఆవిడ వనభోజనం అంటాం కదా, అలాగే మనకి అందరికీ భోజనాలు పెట్టి ఎంతో పుణ్యం చేసుకున్నారు ఈరోజు. కార్తీక మాసంలో ఎంతో అన్నదానం అంటారు కదా, అన్నదానం చేసుకుంటే ఎంతో పుణ్యం అంటారు కదా, అలాగా ఇంత చక్కగా PUJA పెట్టుకొని మనందరినీ ఆనందింపజేశారు. వారికి సద్గురుమూర్తి ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యాలతో కాపాడాలని కోరుకుంటున్నాను. కందార్థం ఒకటి పాడానే. కంద వినవలనని కనవలనని మనసందున కోర్కగలిగి మనజుల వినడి వినజేసద కనజేసద ఘనమగు ఈ BHODHA కనగొన్లానట్టి మనుజుడు సనుడొచ్చిన త్రోవా బట్టి తినమంటే పులివల్ల దనిలోకలని వింటే కనుక నోడాడదు వినవల్ కనుక వినబుద్ధైతే కనడి వినడి చదివేద పుస్తకం అంత అది జనలారాలోకి వెళ్ళిపోయిందండి.
పర్లేదు.
అందుకే వినవలనని కనవలని మనసందున కోరికగలిగి, ఎవరికైతే మనసులో ఈ సద్గురు BHODHA వినాలని కనాలని దాన్ని అర్థం తెలుసుకోవాలని ఎవరికైతే ఉంటుందో వారే ఈ బోధకి అర్హులు. ఇది వినడానికి ఇష్టమున్న వాళ్ళే వినాలి, లేకపోతే ఇష్టం లేని వాళ్ళు బయటికి పోవాలి. అలాగే తినమంటే పులి వల్ల ఆవు పులి దగ్గరికి పోయి తినమంటే తను అదే ఒక కథ ఉంటుంది కదండి, ఆవు పులి కథ ఉంటుంది కదా, అలాగా పులి దగ్గరికి పోతే తను నమ్మి వచ్చినందుకు ఆ పులి తినకుండా విడిచిపెడుతుంది, అది సత్యం. అలాగే నాలుగు శుశ్రూషలు లోలితగాంచుకొని లోకాతీతం ఆలోచించి ఈ గురునిచే జోలి విడవమ్మ, ఇంతే కాదు ఇంతే చాలు అన్న. అంటే గురువు గారికి ఎవరైతే నాలుగు శుశ్రూషలు స్థాన అంగ ఆత్మ నాలుగు కదండి, భావ, ఈ నాలుగు శుశ్రూషలు గురువు గారికి ఎవరైతే మనస్సుతో సేవ చేస్తారో ఆ గురువుగారు ఎప్పుడు కూడా వారిని కరుణించి ఆయన ఆ సద్గురు కృపా కటాక్షం మన మీద ఉంటే మనకి ఏది కొరత ఉండదు, ఏది కూడా మనకి లోటు అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా దానికి అదే తప్పకుండా పోతుంది. మనకు ఉన్న భక్తి, విశ్వాసం, నమ్మకం అన్నీ ఉంటే ఎప్పుడు కూడా సద్గురు స్వామి మనల్ని మన వెన్నంటే ఉంటూ కాపాడుతూ ఉంటాడు. అది మనందరం కూడా తెలుసుకోవాలి. ఎప్పుడూ కూడా ఆ సద్గురు పాదములను వదలకుండా నిత్యం ఆ సద్గురు నామంనే జపిస్తూ ఉంటూ మనం మన జీవితంలో ఏ లోట్లు లేకుండా మనం జీవితం సుఖమయం చేసుకోవచ్చు. గురునామమెప్పుడైనా మరువాకే మనసా, గురునామమెప్పుడైనా మరువాకే మనసా, గురుడు నరుడు కాదీశ్వరుడే మనసా, గురుడు నరుడు కాదీశ్వరుడే మనసా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరులు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరులు, గురునామమెప్పుడైనా మరువాకే మనసా, గురుడు నరుడు కాదీశ్వరుడే మనసా. గురు నాకు మినహా ఎవరు లేరే మనసా, గురు నాకు సరిబాంధవులెవరు లేరే మనసా. గురుడు ఆది అనాది మహదేవుడా గురుడు, ఆది తత్వం తెలియ అవతరించినాడు. గురునామమెప్పుడైనా మరువాకే మనసా, సద్గురు నామమెప్పుడైనా మరువాకే మనసా. మూడు కన్నుల వాడు మునులకు తోడు, జోడు కళ్ళు మీద జ్యోతి వెలుగుచునుండు. గురునామమెప్పుడైనా మరువాకే మనసా, సద్గురు నామమెప్పుడైనా మరువాకే మనసా. జై సద్గురు ప్రభు మహారాజ్ की జై.
నాకు అత్యంతమైనటువంటి ఆమె ఉపన్యాస క్రమంలో ఒక విషయాన్ని చెప్పారు, ఉన్నది ఉన్నట్లుగా. చాలామంది వినవలెనని కనవలెనని మనసందున కోర్కెగలుగు మనుజులే వినుడి, వినజేసేదా గనజేసేదా గనమగు ఈ BHODHA విన కననొల్లనట్టి మనుజులు తనుడొచ్చిన త్రోవబట్టి, తినుమంటే పులి వల్లదని లోకులన వింటే కనుకనే వినవలే అన నోరాడదు విన కన నొల్లనట్టి మనుజులు తనుడొచ్చిన త్రోవబట్టి. నేను కందార్థానంతా చెప్పదలుచుకోలేదు. తినుమంటే పులి వల్లదని లోకులన వింటే అనే దానికి చాలామంది ఏం చేశారంటే, ఏదో పూర్తిగా తిని పులితేపు పడ్డటువంటి వాడికి ఇది సగీదని, అంటే మళ్ళీ తినలేడని, ఇంకా అంటే ఆ పులి శబ్దాన్ని విపరీతమైనటువంటి అర్థాలతో కృష్ణప్రభులే కోర్టుకెళ్ళడు ఎందుకు ఇలా చేస్తున్నారని అమ్మగారు చెప్పినది. దానికి భోజరాజీయంలో ఆవు పులి కథ గురించి ఆ సత్యపాలుని యొక్క వృత్తాంత సందర్భంలో అది అంతా కూడా కథలకు సంబంధించినటువంటివి, అవి వినేదానికే కానీ అవి వాస్తవాలు కాదు అనేటువంటి ఉద్దేశంతో రచించినటువంటిది కృష్ణప్రభువులు వారు. అంతేగాని పులి తేల్పులు పడ్డ వారికి ఇది కాదు దాని యొక్క భావన. మన నేమాని వెంకటరామం గారు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. చాలా సంతోషం తల్లి, ఇద్దరూ కూడా ఆ దంపతులు చక్కని బోధనా విధానాన్ని మాకు మా అంబటి సుధాకర్ రెడ్డి న్యూరో సర్జన్ తిరుపతి ఆయన గుర్తొచ్చారు, డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు. ఆయన కూడా సేమ్ ఇలానే చెప్తారు, అందరూ వినేటట్లుగా చెప్తారు, ఉన్న విషయాన్నే చెప్తారు, మనసు ప్రశాంతత గురించి ఎంత చక్కగా చెప్పారు. ముందు కావాల్సింది అది. జై సద్గురు. జై సద్గురు.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.